హలో అండి, స్పైసీ స్పైసీగా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చికెన్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం. బయట రెస్టారెంట్స్లో తినే కన్నా ఇలా సింపుల్గా ఇంట్లోనే హైజీన్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చికెన్ రైస్కి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదు. మన ఇంట్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా ఒకసారి ప్రిపేర్ చేసేయండి. గ్యాస్ మీద బాండి పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్లో చెక్క లవంగాలను అయితే వేసేసుకొని వేయించేసుకోవాలి. తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పసుపును కూడా వేసేసి బాగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇలా వేయించడం వలన టమాటా ఆనియన్స్కి ఉప్పు కారం బాగా పడుతుంది. అలాగే కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు బాగా మగ్గించేసుకోవాలి. ఉప్పును వేసి మూత పెట్టడం వలన టమాటాలు అనేటివి ఫాస్ట్గా మగ్గిపోతాయి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే బాగా ఫ్రై అయిపోయి ఉంటాయి. టమాటా ఆనియన్స్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పౌడర్స్ కూడా రెడీమేడ్ ప్యాకెట్స్ ఏమీ కాదు, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పౌడర్సే. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చూసేయండి. సేమ్ మనకు మార్కెట్లో ఎలా అయితే దొరుకుతుందో అలాగే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే చెక్ చేసేయండి. తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని బాండీలో వేసేయాలి. ఈ చికెన్ ముక్కల్ని ముందుగానే బాయిల్ చేసేసి బాండీలో అయితే యాడ్ చేసేసాను. ఎలా బాయిల్ చేసుకోవాలంటే చికెన్ పీసెస్ ని కట్ చేసి క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ ని కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసుకొని బాయిల్ చేసిన చికెన్ అయితే ఇందులో యాడ్ చేసేసాను. చికెన్ ని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత అందులోనే ఫ్లేవర్ కోసం టమాటా సాస్ ని వేసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ ని బాండీలో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనకి సాల్ట్, కారం కానీ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఒకసారి కొంచెం యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. రైస్ని చికెన్లో బాగా కలిపేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో కానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ చికెన్ రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇలాగాని చికెన్ రైస్ని ప్రిపేర్ చేస్తే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. చికెన్ ఎప్పుడైనా తినేటప్పుడు ఖచ్చితంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉండాల్సిందే. ఆనియన్స్తో కానీ తింటే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. మీరు చికెన్ రైస్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి అయితే కమెంట్ చేసేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగైతే వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తుంది Hanvi inti ruchulu.